జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలో గణనాథుని వద్ద ఘనంగా మహిళల కుంకుమ పూజలు. ఏసీబీకి చిక్కిన అవినీతి అధికారి. వీణవంక మండలంలోని చల్లూరు గ్రామానికి చెందిన పంచాయతీ సెక్రటరీ నాగరాజు 20,000 లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్తయ్య గౌడ్ 15వ వర్ధంతి సభకు భారీగా బయలుదేరి వెళ్లిన కాంగ్రెస్ నాయకులు. తల్లుల విద్య పిల్లలకు స్ఫూర్తిదాయకం కావాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పిలుపు. జమ్మికుంట పట్టణంలోని వినాయక మంటపాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన ఏసీపీ శ్రీనివాస్ జి. నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన ACP, municipal commissioner. Municipal commissioner వైఖరికి నిరసనగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కార్యాలయం ఎదుట నిరసన. జమ్మికుంట పట్టణంలో రమేష్ ఆధ్వర్యంలో యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున 66వ జన్మదిన వేడుకలు.